ఇక ఇంకొక వార్త వచ్చింది, స్మిత ట్వీట్లపై హీట్ అంటూ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా ఎక్స్లో వరుస పోస్టులు. ఇప్పటికే కంచగచ్చిబౌలి ఇష్యూలో మార్పింగ్ ఫోటోలు రీట్వీట్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఫేక్ ఫోటోలు తొలగించిన స్మిత మాత్రం తగ్గట్లే. మార్ఫింగ్ ఫోటో పోస్ట్ చేయడంపై ఇప్పటికే ఆమెకు పోలీసుల నోటీసులు. తాజాగా మరో 3 పోస్టులు రీట్వీట్ చేసిన స్మిత 100 ఎకరాలను పునరుద్ధరించాలంటూ సుప్రీం ఆదేశాలతో ఉన్న ఫొటోస్ కూడా రీపోస్ట్. స్మితా సబర్వాల్ తీరుపై ఐఏఎస్ వర్గాల్లో చర్చ అంటూ ఇక ఆమె డిసైడ్ అయిపోయింది, ఏదైతే అది అయిపోయిందని. లేదంటే డైరెక్ట్ పాలిటిక్స్లోకి వస్తుందేమో అని డౌట్ ఉంది. ఇక ఇట్లా ఆల్రెడీ నోటీసులు ఇచ్చినాకనన్నా తగ్గుతుందేమో. కిషన్ రెడ్డి కూడా తీసేసినాడు కదా, యాక్చువల్గా కిషన్ రెడ్డి దాంట్లో కూడా ఉంటే నన్ను కూడా అరెస్ట్ చేస్తారా అని అన్నారు. కిషన్ రెడ్డిని కూడా చేయండి అన్నారు చాలామంది, అంటే నోటీసులు ఇవ్వండి అని అన్నారు, కేసులు పెట్టండి అన్నారు. సో స్మితా సబర్వాల్ మామూలుగా అయితే భయపడి తగ్గాలి, ఎందుకు వచ్చిందిలే పోన్లే అని చెప్పి ఆ ఏ ఫోటో తీసేయాలి. కానీ ఏం చేసింది, మళ్ళా ఇంకా 2-3 పోస్టులను రీట్వీట్ చేస్తూ అలా 100 ఎకరాలను మరి పునరుద్ధరించాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది కదా, అదే ఆదేశాలను ఏవైతే ఉన్నాయో ఆ ఫోటోను మళ్ళా రీపోస్ట్ చేసి చూసిండ్రా మరి నేను చేసింది తప్పంటారు కదా అని చెప్పి అన్నారు. నేను చేసిన తప్పైతే సుప్రీంకోర్టు ఎందుకు ఇస్తుంది ఈ తీర్పు అని చెప్పి మళ్ళీ ఆ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫోటో కూడా పెట్టి ఇంకా అట్లనే నా స్టాండ్ మాత్రం నేను మార్చుకోను అని చెప్పి డైరెక్ట్గా స్మితా సబర్వాల్ చాలా స్ట్రాంగ్గా ఉన్నది. మరి ఇది ఏడికి దారి తీస్తుంది అనేది మనం అతి త్వరలో చూస్తాం. ఎందుకంటే ఐఏఎస్ వర్గాల్లో కూడా చర్చ నడుస్తూ ఉన్నది అన్నప్పుడే మరి తన తీరు మీద మరి ఏమన్నా అభ్యంతరం తెలుపుతారా, లేదంటే వాళ్ళ కమిటీలు వాళ్ళ సంఘాలు ఉంటాయి, ఐఏఎస్ సంఘాలు, ఆ సంఘాల్లో మాట్లాడతారా, పిలుచుకుంటారా, లేదంటే మరి ప్రభుత్వమే ఏమైనా చర్యలు తీసుకుంటారా అనేది మనం చూడాలి.